పద్మావతి అమ్మవారు చిన్న శేషు వాహనంపై పరమ వాసుదేవుడి అలంకరణలో శ్రీ పద్మావతి అమ్మవారు ఆభవం. చిన్న శేషు వాహనంపై ఉన్నారు పద్మావతి పద్మావతి అమ్మవారు. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి. అసలు నాకైతే బాగా నచ్చింది, అలంకరణలు చాలా బాగా నచ్చాయండి. అంతకుముందు కూడా నేను పెట్టాను టెంపుల్ అవన్నీ పద్మావతి అమ్మవారిది అని చెప్పి, ఆ పద్మావతి అమ్మవారిదే మొత్తం. ఆ తర్వాత ఇదండి అలంకరణది, చాలా బాగుంది కదా. అలంకరణ కూడా చూడండి ఎలా చేశారు. షార్ట్ లాంగ్ వీడియో అని చూడకండి, ఎక్కువ లాంగ్ వీడియో చూడండి. షార్ట్ వీడియోగా వచ్చాయి కూడా లాంగ్ వీడియో కూడా పెడుతున్నా, లాంగ్ వీడియో కూడా పెడుతున్నాం. లాంగ్ వీడియో ఏం పెట్టాలో అర్థం కాలేదు ఫ్రెండ్స్, అందుకని అలా పెడుతున్నాను. లాంగ్ వీడియో ఉంటే బాగుంటుంది అంటున్నారని, ఎందుకంటే నేను లైవ్ పెట్టను కదా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ప్లీజ్. నాకు ఎవరు కామెంట్ చేశారో నేను వాళ్ళకి కామెంట్ చేస్తున్నానండి, రిప్లై ఇస్తున్నాను. నేను వాళ్ళ వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్నాను. సేమ్ అలాగే మీరు షార్ట్ వీడియో చూస్తే నేను షార్ట్ వీడియో చూస్తున్నాను, మీరు లాంగ్ వీడియో చూస్తే నేను లాంగ్ వీడియో చూస్తున్నానండి. అలా చూస్తున్నాను అన్నీ. చిన్న శేషు వాహనంపై పరమ వాసుదేవుడి ఆలయంలో వాసుదేవుని అలంకరణలో శ్రీ పద్మావతి అమ్మవారు అభయం అండి. కొంచెం నోరు తిరగట్లే ఇక్కడ, అందుకని కొంచెం అలా తడబడుతుంది కొన్ని నోరు తిరగట్లు. కానీ ఈ అమ్మవాళ్ళు వెంకటేశ్వర స్వామి అయ్యి అసలు మంత్రాలు చదివి కూడా వేరే రకంగా ఉంటే తెలుగులో ఉండవు కదా, నాకు ఆ భాష రాదు. ఇది మటుకు పద్మావతి అమ్మవారి మటుకి కొన్ని అలా అవుతున్నాయి. ప్లీజ్ అండి అర్థం చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. మీరు సపోర్ట్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా.
నేను సపోర్ట్ చేస్తాను. నాకు ఎందుకంటే మొన్న జ్వరం వచ్చిందన్న నీరసం ఇంకా తగ్గలేదండి, అందుకని చెప్పి నేను రావటంలా లైవ్కి అయితే రావడం కుదరట్లేదండి. ఎవరిదైనా కనబడితే ఆ టయానికి ఏదో ఒక అరగంటే చూస్తున్నా, ఎక్కువ కూడా ఫోన్ చూడట్లేదు. వీడియోస్ డౌన్లోడ్ చేసి చూడటం, ఎందుకంటే ఫీవర్ వల్ల ఎక్కువ ఫోన్ చూడొద్దన్నారు, అందుకని చెప్పి నేను చూడట్లేదండి. ఇప్పుడైనా కూడా మనం అన్నీ పెట్టాలి అని అనుకోని నేను పెడుతున్నాను, లేదంటే పెట్టేదాన్ని కాదు. అర్థం చేసుకోండి. Bye friends.